బుచ్చిరెడ్డిపాలెం పరిధిలో పెట్రోలింగ్ నిర్వహించి కోళ్ల వ్యర్థాలను అరికట్టాలని సీఐకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాల పంచాయతీ నెహ్రూ నగర్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు.
ఈ సందర్భంగా స్థానిక మహిళలు తమ గ్రామం వెంబడి చేపల గుంటలలో కోళ్ల వ్యర్థాలు విపరీతంగా వేస్తున్నారని, దానివల్ల దుర్వాసనలతో తాము ఇబ్బందులు పడుతున్నామని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. స్పందించిన ఆమె సీఐ సుధాకర్ రెడ్డిని పిలిపించి ఏం చేస్తున్నారని మహిళలు ఇలా చెబుతుంటే దానిని వెంటనే అరికట్టాలని, నిజం చెప్పిన వారిపై ఎలాంటి చర్యలు తీసుకోరాదని ఆమె ఆదేశించారు. అనంతరం ఇంటింటికి తిరిగి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడుతూ గడిచిన సంవత్సరం రోజు పాలనలో ఇచ్చిన హామీలలో పథకాలను ఒక్కొక్కటిగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అందిస్తున్నారన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని సంక్షేమ పథకాలు అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు. ఇప్పటికే తల్లికి వందనం, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్, పింఛన్, ఉచిత ఇసుక పథకాలు అమలు చేయడం జరిగిందన్నారు. రానున్న రోజు ఆగస్టు 15న మహిళలకు ఉచిత బస్సు, అన్నదాత సుఖీభవ వంటి కార్యక్రమాలను అమలు చేస్తారన్నారు. గ్రామంలో డ్రైనేజీ, ఇండ్ల స్థలాలు వంటి సమస్యలు ఉన్నాయని వాటిని త్వరలో పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
చనిపోయిన చేపలన్నీ వేసేసి మేము దారిలో పోలేకపోతున్నాం. వాసన.
చనిపోయిన చేపల, చికెన్ వేస్టా?
చికెన్ వేస్ట్ ఉంటుంది. చనిపోయిన చేపలు కూడా కట్ట మీద వేసేస్తున్నారు.
ఏం జరగదు. అదే ఆమె చెప్తుంది కదా.
సార్, వస్తుంది సార్.
వస్తుంది, అదిగో.
ఒకసారి చెక్ చేయండి.
చెక్ అని చేయండి, చూడండి ఎంత బాగా చెప్తుందో.
ఒకసారి చెక్ చేయండి మీరు.
అరే చెప్తా ఆమె రోజు అటు పక్క వెళ్ళి తిరిగేటప్పుడు వస్తుంది అని ఆమె చెప్తుంది.
బాగా స్మెల్ అయితే వస్తుంది మేడం.
పెట్రోలింగ్ పెట్టండి, మీరు కానిస్టేబుల్స్ పెట్టండి. ఆ అమ్మాయి ఎక్కడ చెప్తుందో అక్కడ కానిస్టేబుల్స్ పెట్టండి. ఈ నిజం చెప్పింది అని చెప్పి ఎవ్వరు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, అది కూడా చెప్తున్నా. సరేనా?
పట్టుకుంటాం పోండి, ఎవరు వేస్తున్నారో పట్టుకుంటాం. అన్నీ వేస్తాం. అవన్నీ 5 సంవత్సరాల నుంచి మీకు ఒక రోడ్డు లేదు, ఒక కాలువ లేదు. రాబోయే రోజుల్లో తప్పకుండా రోడ్లు వేస్తాం, కాలువలు వేస్తాం, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇప్పిస్తాం, ఇప్పిస్తాం, తప్పకుండా ఇప్పిస్తాం. ఎక్కడ నువ్వు ఎక్కడ ఉండేది? మీ ఇంటికి వచ్చారా వీళ్ళు మనుషులు వచ్చారా? ఇగో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమె ఆప్షన్ లో ఇల్లు లేదంట, ఆమెకి ఇల్లు పెట్టండి సరేనా? వెళ్ళి మీరు పోయినప్పుడు తప్పకుండా పెట్టండి. ఆమెకు తెలియదంటే ఎంత అప్లై చేయాలో ఏమని చేసి మళ్ళీ పేపర్ మీద కూడా సైడ్ అంటే మీరు అక్కడ బయట పంపించేస్తారు, ఇక్కడ నుండి ఆ సమస్యలు నాకు తెలవాలి. సో దానికి ఒక బుక్ మెయింటైన్ చేసి ప్రతి దగ్గర సరేనా? గౌరవంతో, ప్రజల మీద గౌరవంతో ఈరోజు ప్రతి నాయకుడు కేఎస్ఎస్ నుంచి ఎమ్మెల్యే వరకు, ఎంపీ వరకు, మినిస్టర్లు కానీ ఎవ్వరు కానీ రోడ్ల మీదే ఉన్నాం. మేము మీ దగ్గరే ఉన్నాం, జనంలో తిరుగుతున్నాం, మీ సమస్యలు తెలుసుకుంటున్నాం. అవి ఎలా తీర్చాలో కూడా ఆ సమస్యల్ని పరిష్కరించే వైపు మేము చూస్తున్నాం నాయకులుగా. అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి తగు చర్యలు తీసుకుంటారని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. మనం సూపర్ 6 పథకంలో అధికారంలోకి రాగానే మీ అందరికీ ఏం చెప్పామో ఇక్కడ చాలా మంది ఇప్పుడు చెప్పారు, 4000 పెన్షన్ వస్తుందని చెప్పి. మొట్టమొదట మనం పెన్షన్ గురించి చెప్పాం, 4000 పెన్షన్ ఇచ్చాం. మనం గెలిచిన మొదటి నెల నుంచి ఈ రోజు వరకు 13 నెలలు 1వ తేదీ ఆదివారం వస్తే ముందు రోజే 31వ తేదీ ప్రతి అవ్వాతాతలకి స్వయంగా వెళ్ళి దగ్గరుండి పెన్షన్ ఇచ్చి వాళ్ళ ముఖంలో ఆనందం చూస్తున్నాం, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నాం, పరిష్కరించే మార్గం విధంగా పోతున్నాం. అదేవిధంగా ఉచిత ఇసుక ఇస్తామని చెప్పాం, వెంటనే ఇచ్చాం. ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పాం. ముఖ్యంగా మన డెల్టా ఏరియాన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది రైతులకి దానివల్ల ఎంతో ఉపయోగపడింది. గత పంటలో కూడా మనకి మొత్తం ఎంతైతే ధాన్యం కొలిసామో 24 గంటల్లో అమాలీలతో సహా రైతుల అకౌంట్లోకి డబ్బులు పడింది. అదేవిధంగా ఆ రైతులు పుష్కలంగా పంటలు పండించుకోవడానికి పంట కాలువలన్నీ 20 సంవత్సరాల నుంచి తవ్వని గవర్నమెంట్ పరిధిలో లేని కాలువలు కూడా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా తవ్వించాం. అలాగే గవర్నమెంట్ చేసిన పనులు కూడా మనం కంటిన్యూ చేసిన దానివల్ల రైతులు ఎంతో సుభిక్షంగా ఉన్నారు. వచ్చే నెలలో అన్నదాత సుఖీభవ కింద చంద్రబాబు నాయుడు గారు 20,000 ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఆగస్ట్ 15వ తేదీ మహిళలకు అందరికీ ఉచిత బస్సు సర్వీస్ ఇవ్వబోతున్నారు. మీకు అందరికి గుర్తుండే ఉంటుంది, నేను మీకు ఎలక్షన్ అప్పుడు వచ్చినప్పుడు ఇవన్నీ చెప్పాను. అలాగే దీపం పథకం 2 కింద మీకు అందరికీ చాలా మందికి ఉచిత సిలిండర్లు వచ్చి ఉంటాయి. కొంతమందికి కేఎస్ఎస్ అదేదో లేదంటున్నారు, ఈకేవైసీ లేదంటున్నారు. అది ఎందుకు లేదో మీరు మీ దగ్గరున్న సచివాలయాల దగ్గరికి వెళ్ళి వెల్ఫేర్ వాళ్ళతో మాట్లాడి దాన్ని ఎన్రోల్ చేయించుకోవాలని చెప్తున్నాను. అది కాకుండా ఇప్పుడు ఎలాగూ నాయకులు మీ ఇళ్ళ దగ్గరకు వస్తున్నారు కాబట్టి గ్యాస్ సిలిండర్ లేని వాళ్ళు గ్యాస్ సిలిండరు, తల్లికి వందనం పడనోళ్ళు తల్లికి వందనం, పెన్షన్ లేని వాళ్ళు పెన్షను, ఇల్లు లేని వాళ్ళు ఇల్లు, ఆ సమస్యలు నాయకులకి చెప్పి తద్వారా మీ సమస్య తీర్చే విధంగా మేము చేస్తాము తప్పకుండా. అదేవిధంగా వీటన్నిటికన్నా కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పల్లె పండుగ అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ద్వారా మనం చేసుకున్నాం. గుంతలు గుంతలుగున్న రోడ్లని పూడ్చుకున్నాం. ఈరోజు వచ్చిన 15th finance డబ్బులతో ఇక్కడ రేబాల్లో కూడా 10 లక్షలతో రోడ్డు శాంక్షన్ చేశాం. అదేవిధంగా కాలువలు ఈ కాలనీలో 10 లక్షలు రోడ్డు శాంక్షన్ చేస్తున్నాం. కాలువలు కూడా ఇప్పుడే చూపించారు, అవి కూడా అతి త్వరలో వాటిని కూడా శాంక్షన్ చేపిస్తాం. ఎన్ఆర్జీఎస్ పనులు వచ్చినాయి, చాలా మంది దానివల్ల ఎంతో ఉపయోగపడి పనులు చేసుకుంటున్నారు. ఈ రకంగా మనం ప్రతి ఒక్కటి కూడా చెప్పిన పథకాలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.